క్రీస్తు నామాన అందరికీ వందనాలు. మందిరాలకు, దైవ ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి? ఈరోజు చాలామంది కొంత తెలిసి మాట్లాడుతున్నారు. చదువుకున్నాం అనుకోండి, బడి కట్టామనుకోండి, బాబా సాహెబ్ అంబేద్కర్ లాంటి అంబేద్కర్ లాంటి వారు పుడతారు. బాగా వినాలి. గుడి కట్టామనుకోండి, దేవుని ఆలయం కట్టామనుకోండి, బిచ్చగాళ్ళు మాత్రమే పుట్టరు. నవ సమాజానికి తెలియలేని గొప్ప మాట ఏంటంటే, యేసు లాంటి గొప్పోలు పుడతారు. దేవుని ఆలయం కడితే దానియేలు లాంటి గొప్పోలు పుడతారు. దేవుని ఆలయం కడితే పౌలు లాంటి అతి విద్య కలిగిన మేధావులు పుడతారు. సకల విద్య ప్రావీణ్యత కలిగిన దానియేలు లాంటి యూదుల్లాంటి వారు పుడతారు. బడి కడితే ప్రయోజనం ఉంది. మేధావులు మేధావులు పుడతారు బడి కడితే. గుడి కడితే బిచ్చగాళ్ళు పుట్టడమే కాదు, దైవ జ్ఞానాన్ని ప్రపంచానికి అందించి ప్రపంచ మనుషులను మార్చే ఒక యేసు లాంటి వారు పుడతారు. చాలామంది తెలియక మాట్లాడుతూ ఉంటారు. నాకు తెలిసి బడి ఉండాలి, గుడి ఉండాలి. చదువు బడిలోని, గుణము గుడిలోని. చదువు బడిలోని, బుద్ధి గుడిలోని. ప్రియమైన దేవుని పిల్లలారా, బాగా ఆలోచించండి. బడి కట్టామనుకోండి, బడికి స్థలం ఇచ్చామనుకోండి, అప్పుడు ఒక మంచి రాజ్యాంగాన్ని రాసే నిర్మాత లాంటి అంబేద్కర్ లాంటి వాళ్ళు పుడతారు. మరి గుడి కడితే గుడి కడితే మోసే లాంటి వారు పుడతారు, యెహోషువ లాంటి వారు పుడతారు, ఏబేలు లాంటి వారు పుడతారు, పేతురు లాంటి వారు పుడతారు.
ప్రపంచ రక్షణ కొరకు ఆలోచించేవారు పుడతారు. మానవ జీవితాలను కట్టేవారు పుడతారు దేవాలయం కడితే. కాబట్టి చదువు ఉండాలి, ఇంకా దేవుడు ఉండాలి, బడి ఉండాలి, గుడి ఉండాలి. ఈ రెండు ఉంటేనే మానవ బ్రతుకులు బాగుపడతాయి. ఈ రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మానవ బ్రతుకులు చిందరమందరగా మారిపోతాయి, చిదిగిపోతాయి, నలిగిపోతాయి, పాడైపోతాయి, నాశనం వైపు వినాశనం వైపు పరుగులు తీస్తాయి. కాబట్టి బడి ఉండాలి, గుడి ఉండాలి, చదువు ఉండాలి, దేవుడు ఉండాలి. దైవాలయాలు కడితే సమాజాన్ని రక్షించే మహాత్ములు పుడతారు. మానవ జ్ఞానమును దేవుడి జ్ఞానమును కలిపి ప్రపంచమును దేవుని వైపు, దైవ కోణం వైపు నడిపించే యేసు లాంటి వారు పుడతారు. ప్రపంచ దేశాలలో యేసుకున్నంత పేరు చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా ఉందా? యేసు దగ్గర ఏముంది? చదువు ఉంది, దేవుడు ఉన్నాడు, మానవ జ్ఞానం ఉంది, దైవ జ్ఞానం ఉంది. కాబట్టి ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళు యేసు దగ్గరికి వెళ్తున్నారు. చిన్న చితక చదువుకున్న వాళ్ళు, చదువు లేనోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు అందరూ కూడా యేసు పాదాల దగ్గరికి వస్తున్నారు. కారణం దేవుని ఆలయం. మహా వ్యక్తులను పుట్టించే చోటే దేవుని మందిరం. విద్యావంతులను పుట్టించే చోటే బడి బడి. కాబట్టి బడికి గుడికి ప్రాధాన్యత ఇచ్చిన వాడే చరిత్రలో బాగుపడతాడు. వాక్యం విందాం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఒకటో వచనము.
పగలు మూడు గంటలకు
దేవుని ఆలయమునకు ఎందుకు వెళ్ళాలి? పగలు మూడు గంటలకు ప్రార్థన కాలము.
ప్రార్థన కాలమున
అబ్బా, ప్రార్థన ఏ టైంలో చేస్తున్నారు అంటే మధ్యాహ్నం మూడు గంటలు, పగలు మూడు గంటలు అంటే వేకుజాము తెల్లవారుతున్న మూడు గంటలు కాదు, పగలు మూడు గంటలు అంటే వెలుతురున్న కాలం. మధ్యాహ్నం మూడు గంటలకు దేనికట ప్రార్థన.
ప్రార్థన కాలమున
తిన్న తర్వాత మనం ఏం చేస్తాం? ఒక కునుకేసేద్దాం. ఏం వేసేద్దాం? ఇప్పుడు దేవాలయంకి ఎందుకు వెళ్ళాలి? ప్రార్థనకి. ప్రార్థనకి.
మధ్యాహ్నం మూడు గంటలకు మనం నిద్రపోతే పేతురు గారు యోహాను గారు ఏం చేస్తున్నారట? ప్రార్థన చేసుకోవడానికి దేవాలయంకి వెళ్తున్నారట. క్రైస్తవ బిడ్డలు ప్రార్థనా జీవితం ఉండాలి. చర్చిలో చిన్న ప్రార్థన చేయండి. చర్చిలో అందరికీ వినబడినట్టు పెద్ద స్వరముతో ప్రార్థన చేయండి. ఇంటికాడు ఉండేటప్పుడు గంట రెండు గంటలు ప్రార్థనలో ఉండండి. అన్నాలాగా లోపల ప్రార్థన చేసుకోండి, బయటికి వినబడకూడదు. మీ పక్కన ఉన్నవారికి మీ ప్రార్థన డిస్టర్బెన్స్ కాకూడదు. ప్రార్థనలోనూ ఉపవాసములోను కన్నీటి ప్రార్థనలోనూ మనము ఎదుగుతూ ఉండాలి. పగలు మూడు గంటలకు ప్రార్థన కాలము అంటే మూడు గంటలకు వాళ్ళు ఎలా ప్రార్థన ప్రార్థన సమయము. మధ్యాహ్నం మూడు గంటలు ఏ సమయం? పడుకునే సమయం కాదు, నిద్రపోయే సమయం కాదు. నిద్రపోయే సమయం రాత్రి. మూడు గంటలు ప్రార్థన కాలము. దేవాలయం ఉండాలా? బడి ఉండాలి, గుడి ఉండాలి. మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురు యోహాను దేవాలయమునకు ఎక్కుపోవచుండగా, అంటే ఇప్పుడు దేవాలయంకి ఎందుకు వెళ్ళాలి? ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాలి. రెండో వచనం, పుట్టినది మొదలుకొని కుంటువాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయముకు లోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి.
భిక్షమడుగుటకు కొందరు ప్రతి ఉంచు
ఈయన దేనికి వెళ్ళాడు?
భిక్ష
పుట్టుకు మొదలుకొని కుంటువాడు భిక్షమడుక్కోవడానికి. దేవాలయం కడితే బిచ్చగాళ్ళే కాదు, పేతురు లాంటి యోహాను లాంటి మేధావులు పుడతారు. సమాజాన్ని పాపములోను అపరాధాలలోను పోకిరితనములోను మద్యములోను అబద్ధాలతోనూ చెడుతోనూ ఇలా భయంకరమైన తప్పుడు జీవితాలు కలిగిన వారిని సరిచేసే చోటే దేవాలయము.
పేతురు యోహానులు దేవాలయంకి ఎందుకు వెళ్ళారని అంటే మూడో అధ్యాయం ఒకటో వచనంలో చెప్తున్నారు, ప్రార్థన చేసుకోవడానికి. కానీ ఈ మూడో అధ్యాయం మీరు చదివారు అనుకోండి, దేవాలయంకి పేతురు యోహాను ఎందుకు వెళ్ళారు? పుట్టుకు గుడ్డువాడు ఎందుకు వెళ్ళాడు? పుట్టుకు మొదలుకొని కుంటువాడు ఎందుకు వెళ్ళాడు? దేవాలయంకి బిచ్చమెత్తుకోవడానికి. దేవాలయం కడితే కొంతమంది బిచ్చం అడుక్కోవడానికి వస్తారు, కొంతమంది దేవాలయం కడితే ప్రార్థన చేసుకోవడానికి వెళ్తారు, కొంతమంది దేవాలయం కడితే అనేక మందికి దేవుని మాటలు చెప్పి దేవుని వైపు మానవ పుట్టుకకు ఉన్న అర్థాన్ని చెప్పి. మనిషి అంటే ఒక మాట అంటారండి, విద్య లేనివాడు ఎవరట? వింత పశువట. అంటే విద్య లేకపోతే విద్య లేని వారు ఏమైపోతారు? పశువులైపోతారట. మరి ఈరోజు చదువుకున్న వాళ్ళు చాలామందిని చూడండి, ఏంటి చదువుకున్నోళ్ళేనండి, ఏ చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకున్న ఈ వయసున్న అమ్మాయిలను అబ్బాయిలను చూడండి, పెద్దోళ్ళు ముందు ఏ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారు. అవునా? చదువుకుంటే కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటావంటే అర్థం ఏంటంటే అంత గొప్పగా చదువు నిన్ను మారుస్తుందని అర్థం తప్ప, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అనకన్నా వాళ్ళు ముందు కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటే, అమ్మా నీ చదువు నీకు, అబ్బాయి నీ చదువు నీకు సంస్కారం నేర్పలేదురా, పెద్దల దగ్గర ఎలాగుండాలో బుద్ధి నేర్పలేదురా నీ చదువు. చదువు అయితే నేర్చుకున్నావు కానీ వినయం లేదు, విధేయత లేదు, లోబడే జీవితం లేదు, తగ్గింపు బ్రతుకు లేదు. ఈ వినయము, విధేయత, తగ్గింపు జీవితం, లోబడే బ్రతుకు చదువులలో దొరకదు, బడిలో దొరకదు, గుడిలో దొరుకుతుంది. కాబట్టి బడి ఉండాలి, గుడి ఉండాలి. అమాయకులకు తెలియదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ముందుకు వెళ్దాం. ఈ ప్రసంగం ద్వారా నా మాటలు ఎవరినైనా బాధ పెట్టుంటే దయచేసి క్షమించండి, ఆలోచించండి. మనందరి మేలు కొరకే మాట్లాడాను.